పక్క పిన్నలో పెట్టుకో తల్లో పువ్వులు.
దబియాక పక్క పిన్. ఫ్యాన్ ఆపు ఒక్క నిమిషం, మళ్ళా వేసుకో. ఎగిరిపోతుంది. జమాల్ భాయ్, ఫ్యాన్ ఆఫ్ చేయి. ఫ్యాన్ అంటే ఆపట.
అక్కడనే చిచ్చు, మనకు సంబంధం లేదు ఇక్కడ. ఫ్యాన్ ఆపే.
ఎగిరిపోతుంది ఇది జిగ్గి.
ఎవరిది మీ ఫోను? దాంట్లో.
అయితే మీ పిల్లలు కూడా పెళ్లికి ఎదిగిండ్రు అయితే.
పెడతాను.
ఈ పిల్ల బిడ్డ, ఈ పిల్ల.
నా బిడ్డ సుమారుగా ఉంది. నా మైన ఉంది, కింద వాళ్ళ ఈ మైన ఉంది. వాళ్ళ పిన్ని మైన.
నెత్తి మీద ఇది బాగా అనుకో. నెత్తి మీద ఇది. అది
చూసిన కానీ ఆ పిల్లోడు నాకు తెలియదు.
ఆ పిల్లడు ఎక్కడో పెట్టింది.
వాళ్ళు పోతున్నారు, ఇంటికాడ పత్రిక ఇచ్చింది.
ఆడ వద్దులే, కాళ్ళ.
పైన ఒకటి పెట్టు. నిలబడి లేదు, ఉత్త స్టార్ పెట్టు.
ఎట్లుంది అక్క?
బాగుంది. పెళ్లి కూతురు లెక్కనే.
ఆ.
ఆయి మీద కొంచెం పైకి పెట్టుకునే.
అక్క, అక్క కూర్చోరా.
లే, పెళ్లి కూతురు లెక్క ఉండవు అక్క. పెళ్లి కూతురు లెక్క ఉండవు.
పిల్లలకు పెట్టి ఆ పాపకి మెడలో.
అంటే ఫోన్లో మే ఆకొక్క చేసినావు చూడు, ఆకొక్క నిమ్మకాయ చేతిలో పట్టుకో. నిమ్మకాయ ఏది?
నిమ్మకాయ ఇక్క. అంతేనా? ఏయ్, కొత్త దుమ్ముడి అలా.
ఏయ్.
ఊడ వచ్చేటట్టు లూజ్ పెట్టినే.
1000 రూపాయలు ఆడ చేయాలి.
ఏయ్, నలుగురు
దానే పెడతా, నాకు తెలియదు అందుకే.
ఎట్లా?
ఎట్లా ఇచ్చింది
అట్లా అట్లా పోయింది.
పసుపా?
అంటే ఇది వడ్డించేటప్పుడు టేబుల్ పట్టుకోయింది.
అట్లా అట్లా అట్లా.
అటు వచ్చేసరికి పర్రనింది అది. ఆ టేబుల్ కొట్టుకోయింది.
ఏ బక్క.
ఇంకా నలుగు పెట్టుకో.
లేక ఆడ ఉందంటే వస్తుంది.
అట్లా. ఇంకా
చెప్తా అంటే అత్తగారు కోడళ్ళకు చేరొస్తుంది, నేర్చుకుంటా. నువ్వు ఆడంటే అట్టా అట్టా అంటే అట్లే.
ఏం తిరుగుతున్నారా?
నాకు తెలియదు, అందుకే నేను నలుగు ముందు పోను.
బక్కదానా
చేసుకోవాలి.
నేర్చుకో.
రాదంటే ఎటా?
చేతులు
నాకు వచ్చప్పా, నాకు వచ్చు.
చూడు, మా పిన్ని సాయం వచ్చింది.
చేతులు తాంబూలం పెట్టు.
తాంబూలమా?
ఆడ రాక సపోర్ట్ చేస్తాను మీ పిల్లలకు. మళ్ళా
నీకు అనాలంట.
తిప్పుతాను ముందు.
మొహానికంటాను పసుపు.
ఆడ చూడు చూడు చూడమ్మా, చూడు ఆడ చూడు.
అట్లా అట్లా నాలా.
మా ఎక్క చెప్తుంది.
మసాలా ఇంకేం తిప్పేయి.
ఇంకా తిప్పి.
ఇంకేమంట?
ఇంకేమంటే
నావేం చేస్తుంది?
మకము ఎప్పటికైనా అట్లా వండుకొని అట్లా అట్లా పుయ్యాలమ్మా.
ఇంక అంతే కదా.
60 మార్కులు సంపాదించిన పాప.
ఇంకా బుజ్జి రా.
ఏంది?
ఏంద్రా?
నా కళ్ళు చూడు.
అట్లా.
ఎంత?
చూడండి, రాదంటారు మళ్ళా.
చెవుడా.
అంతే.
తినపలేలే. చూసుకో చూసుకో మసాలా బాగా చూసుకో.
ఆ పరుపు పిల్లాడు పిల్ల వండుకొని కోడేసినారు.
అట్టా
చూడు మసాలా కూర్చోయిందో.
ఇట్లే కదా కదా అదే.
తిప్పా.
అట్లా
చూడు మసాలా వాళ్ళు కూర్చోాలంటే నువ్వు.
రాదులే, చేతురా చేతురా. నాకు రాదు.
చెయ్యి.
మేము మాకు వచ్చా, మేము చేయలే.
నలుగురమైనా ఇంకొకరు చేయరు. ఐదు మంది లేని చేస్తామంటే అందరు చేయరు.
అందరు చేయండి.
9 మంది చేయొచ్చులే, చేయని.
తొమ్మిది మంది అయినా చేయొచ్చు.
ఒక చేయిపో మసాలక్క.
చిట్టి వాళ్ళే చేయని.
అదే నేను అంటున్నా, చేయొచ్చు.
వాళ్ళిద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరు తొమ్మిది అవుతారు. పిన్ని.
బచ్చిరమ్మ చూడు, అప్పుడు చెప్పకుండా చెయ్యాలమ్మా నలుగురు కదా.
అమ్మ, ఇప్పుడు వద్దులే, ఇప్పుడు వద్దులే.
చేయపోరా శృతి, చేతురా.
యారాలే.
మంట.
ఆ,
కాలుకి కిందికి వచ్చిందా?
మేకప్ వేయాలేమో అని ఇప్పుడు వద్దులే.
ఓకే సరే.